కామ్రేడ్ ఓంకార్ ప్రఖ్యాత తెలంగాణ సాయుధ పోరాట యోధులు. ఆయన ఒక కమ్యూనిస్టు దిగ్గజం, పోరాట తరంగం, అనుభవాల గని. అంతేకాదు అంతేకాదు ఐదు సార్లు అప్రతిహతంగా ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలచే అసెంబ్లీ టైగర్ అనిపించుకున్న నాయకుడు కామ్రేడ్ ఓంకార్. ఆయన తల్లి పేరు అనంతలక్ష్మి, తండ్రి పేరు రామయ్య. ఓంకార్ గారి సతీమణి శ్రీమతి లక్ష్మి గారు కూడా సాయుధ పోరాట యోధురాలు, స్వాతంత్ర సమరయోధురాలు కావటం విశేషం. కామ్రేడ్ ఓంకార్ జన్మస్థానం ఏపూరు గ్రామం, ఆత్మకూరు ఎస్ మండలం, సూర్యాపేట తాలూకా, నల్లగొండ జిల్లా. ఓంకార్ గారు జన్మించింది పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. కామ్రేడ్ ఓంకార్ చదివింది నాలుగవ తరగతే అయినా న్యాయశాస్త్రం అభ్యసించిన వారికన్నా చట్టం తెలిసిన మనిషి. ఓంకారుకు తెలుగు, హిందీ, ఉర్దూ, పంజాబీ, ఆంగ్ల భాషలలో అనర్గళంగా మాట్లాడగలిగే ప్రావీణ్యత ఉంది. పేద ప్రజల పక్షపాతిగా చట్టసభలలో ప్రసంగించి పలువురు ప్రశంసలు అందుకున్నారు. దళిత, ఆదివాసీ, గిరిజన, బడుగు బలహీన వర్గాల వారికి అనుకూలమైన చట్టాలు చేయించి చరిత్ర సృష్టించగలిగారు కామ్రేడ్ ఓంకార్. శాసనసభలో శాంతి భద్రతలపై జరిగిన చర్చలో ఏకదాటిగా రెండున్నర గంటలు ప్రసంగించి అందరినీ అబ్బురపరిచారు కామ్రేడ్ ఓంకార్. వరంగల్ జిల్లాలోని నరసంపేట నియోజకవర్గ ప్రజలు కామ్రేడ్ ఓంకార్ను ఐదు సార్లు ఏకదాటిగా ఎమ్మెల్యేగా ఎన్నుకొని ఆదరించారు, అభిమానించారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు ఎందరో మహానుభావులు, హేమాహేమీలు మార్క్సిస్టు మేధావి అయిన మద్దికాయల చేతిలో మట్టి కరిచారు. నరసంపేటను కమ్యూనిస్టుల కంచుకోటగా నిలిపిన రాజకీయ దురంధరుడు కామ్రేడ్ ఓంకార్.